Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ షాప్లో అన్ని రకాల pattu sarees, shibori print, digital print, floral print, cotton sarees, dress materials, lehenga sets అన్నీ కూడా హ్యాండ్మేడే ఉంటాయండి. కలెక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి షాప్కు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందరికీ నమస్తే, welcome to Sai Durga handloom. Shop వచ్చేటప్పటికి Gautam Buddha road, Ushodaya super market ఆపోజిట్లో ఉంటుందండి షాపు, mangalagiri. ఇప్పుడు నిజాం బార్డర్లో డిజిటల్ ప్రింట్ sarees అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా హాఫ్ అండ్ హాఫ్ ప్రింట్ వస్తుంది, కలంకారీ ప్రింట్. పైన వచ్చేటప్పటికి ఇలా నిజాం బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్లో ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా చిన్న ప్రింట్ వస్తుంది. ఈ మోడల్లో కలర్స్ చూపిస్తాను.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
4000 పడుతుందండి.
4000 రూపీస్ పడుతుంది. ప్యూర్ పట్టు వస్తుందండి.
అవునండి,
మరి ఇందులో కొంతమంది 2500 అలా అంటున్నారు కదా, మరి ఇది క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది.
అది క్వాలిటీ డిఫరెంట్ అండి,
ఇది ప్యూర్ పట్టు మీద కలంకారీ డిజైన్ ఉంది.
డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ కావాలన్నా కూడా మీరు, అంటే కొంతమంది ప్రింట్ ఇష్టం ఉండదు కదా బ్లౌజ్కి, అలా కాకుండా ప్లెయిన్ కూడా ఉంటుందా బ్లౌజ్?
ఆ ప్లెయిన్ కూడా ఉంటుంది.
కాస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది అంటారు, అంతేనా? ఓకే, చాలా బాగుందండి ఇది కలెక్షన్ కానీ ప్రింట్ కానీ చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి మనకి 4000 రూపీస్ పడుతుందండి. ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. స్మాల్ నిజాం బార్డర్ శారీస్కి మనకి ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా డిజిటల్ కాకుండా ఫ్లోరల్ వస్తుంది మనకి. ఫ్లోరల్ అంటే ఇంకేమి శారీలోనే డై అవుతుంది కాబట్టి మీకు పోవడం కానీ అలా ఏమీ ఉండదండి. ఫీల్ అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, జార్జెట్ ఫీల్ వస్తుంది అనమాట. చాలా మంది ఏంటంటే ఇట్లా బుక్ చేసుకున్న తర్వాత వీడియోలో చూసి, మేడం ఇది mangalagiri పట్టులాగా లేదండి, జస్ట్ ఇది సిల్క్ శారీ లాగా ఉంది అని అడుగుతున్నారు. ఏంటంటే mangalagiri పట్టు శారీస్ని డైయింగ్ చేస్తారు కాబట్టి సిల్కీ ఫీలింగే వస్తుందండి. మొత్తం కూడా ప్రింట్ చేస్తాం కదా 4-5 సార్లు, మనకి ఏంటంటే ఆరిన తర్వాత ఈ ఫీలే వస్తుందండి. చాలా బాగుంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, షైనింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు వీడియోలోనే మీకు అర్థమైపోతుందండి షైనింగ్ కూడా. ఈ వీడియోలో నేను చూపించిన కలర్స్లో ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. కలెక్షన్ మొత్తం కూడా mangalagiriలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. చాలామంది సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ ఎక్కడ అని అడుగుతున్నారండి. నేను నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే లొకేషన్ కూడా షేర్ చేస్తారండి. చాలా ఈజీ అండి అడ్రస్. ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి. ఒకసారి అయితే షాప్కి వచ్చి విజిట్ చేయండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి శారీ అంతా ఇలా పర్పుల్ షేడ్ వస్తుంది. కింద వచ్చేప్పటికి గోల్డ్ బోర్డరు, టెంపుల్ బోర్డర్ వస్తుంది. మిడిల్లో గ్యాప్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా గ్యాప్ బోర్డర్ శారీ. పైన కూడా సేమ్ అలానే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళులో లైన్స్ వస్తుంది ఇలా కాంట్రాస్ట్ కలర్ తోటి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి 2300 పడుతుంది.
2300 పడుతుందండి.
అవునండి.
శారీ చూడండి చాలా బాగుంది. మనకు వచ్చేసి బార్డర్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ అంటారండి దీన్ని. ఏంటంటే కింద గోల్డ్ బార్డర్ వచ్చింది, మధ్యలో థ్రెడ్ బార్డర్ వచ్చి పైన టెంపుల్ జెరీ బార్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇవి ఏంటంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి ఈ మోడల్స్. జెరీ బార్డర్ ఇష్టపడిన వాళ్ళు ఇలా తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా మనం కంఫర్ట్గా తీసుకోవచ్చు. అందరికీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీరు శారీలో బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. బెంటెక్స్ బార్డర్ sarees అనేవి చాలా బాగుంటుంది. పైన కింద కూడా సేమ్ బార్డర్ ఉంటుందండి, యాజ్ it ఈస్గా ఉంటుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. రెడ్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ ఉంది. ఇది చూడండి పర్పుల్ కలర్ కాంబినేషన్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఇదండి గ్రే కలర్ వచ్చిందనమాట. చాలామంది grey colour, sky blue colour అలా అడుగుతారు కదండి. ఆ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి 2300 రూపీస్ పడుతుందండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి, వెంటనే అయిపోతాయి అన్నమాట. మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి నిజాం బోర్డర్లో గోల్డ్ బోర్డర్తో శారీ అంతా ప్రింటెడ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పైన వచ్చేటప్పుడు కూడా చిన్న నిజాం బోర్డర్ గోల్డ్ కలర్తో వచ్చింది. పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. పళ్ళు వచ్చేటికి ఇలా కాంట్రాస్ట్తో లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా స్క్రీన్ ప్రింట్. ఈ మోడల్
ఇది ప్రింట్ ఏమీ పోదు కదండి ఇది. అంటే మనం డ్రై వాష్ కానీ షాంపూ వాష్ కానీ చేస్తే ఏమన్నా పోతుందా మధ్యలో?
పోదండి. ఏం పోదు. లేదండి,
ఎందుకంటే ఇప్పుడు శారీ పర్చేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ప్రింట్ పోతే శారీ అనేది పాడైపోతుంది కదా, అందుకని చెప్పేసి అడిగానండి.
పాడేది. అవును, పోదండి.
ఆ ప్రింట్ అయితే అసలు పోదంటండి. ఇది స్క్రీన్ ప్రింట్ అండి. మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రింట్ పోవడం కానీ అలా శారీ నలగడం కానీ అలా ఏమీ ఉండదు. మీరు ఎక్కువగా డ్రై వాష్ చేసుకోవాలండి. ఒక 3-4 టైమ్స్ తర్వాత డ్రై వాష్ చేసుకొని శారీ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. షైనింగ్ చాలా బాగుంటుందండి. mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్కి ఇలా వేస్తామన్నమాట. పట్టు బై కాటన్ మిక్సింగ్లోనే వస్తుందండి. ఇవన్నీ కూడా స్క్రీన్ ప్రింట్స్. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. శారీ డిజైన్స్ వచ్చేసి స్మాల్ ప్రింట్స్ ఉంది, లతల డిజైన్ ఉంది. డిజైన్లో కూడా చాలా బాగుందండి శారీ వచ్చేసి.
వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోవచ్చండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది. ఎప్పుడు స్టాక్ వచ్చినా మనం వీడియో అనేది వెంటనే తీస్తామండి. చూసారు కదా, మనం దాదాపు ఒక 15 కలర్స్ చూపించాను. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి.
Next model pure cotton sari అండి. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా లైన్స్ వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్లో లైన్స్ వస్తాయండి.
లైన్స్ వస్తుంది. శారీ అంతా చెక్స్ వస్తుంది.
ఎంత పడుతుందండి ఈ శారీ?
1500 పడుతుంది.
1500 పడుతుంది. ప్యూర్ కాటన్ వస్తుందండి.
అవునండి, cotton.
Mangalagiri pure cotton sarees, checks sarees అంటండి. Mangalagiri ప్యూర్ కాటన్ sarees ఇవి. ఇప్పుడు మనకి ఈ sarees ఎందుకు చూపిస్తున్నారంటే వచ్చేది సమ్మర్ కాబట్టి, సమ్మర్కి మ్యాక్సిమం అందరు కాటన్ sarees ఇష్టపడతారు కాబట్టి మంచి క్వాలిటీతో కాటన్ sarees చూపించడం జరుగుతుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఏదైనా ఫంక్షన్స్కి కానీ అకేషన్స్ కానీ వెళ్ళాలన్నా కూడా కాటన్ sarees అనేవి బాగా ఉపయోగపడతాయండి. చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. లైట్ వెయిట్గా ఉంటుందండి. శారీని మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చండి. వీటికి
ఈ sarees అయితే ఇలా లైన్స్ వస్తుంది,
ఓకే లైన్స్ వస్తాయండి. ఇది చెక్స్ వస్తుంది.
చెక్స్.
ఓకే, చాలా బాగుందండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు వీడియోలో నేను నెంబర్ ఇస్తాను కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తారండి. బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్. చెక్స్లో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి, గ్యాప్ బార్డర్లో ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా చూపిస్తున్నాను. కాస్ట్ వచ్చేసి మనకి 1500 రూపీస్ పడుతుందండి. Pure handloom pure cotton sarees వస్తాయి. ఇవన్నీ కూడా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నాను. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి కలర్స్. గ్రే కలర్కి ఇట్లా పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్కి లైట్ రెడ్ కలర్ వస్తుంది అనమాట. ఇది గ్రీన్ కలర్కి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, ప్లెయిన్లో అయినా చెక్స్లో అయినా. కలర్ ప్యూర్ కాటన్ sarees కాబట్టి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. షాప్కి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. mangalagiri వచ్చినప్పుడు ఇక్కడ అన్ని రకాల కాటన్ sarees ఉంటాయి. pattu sarees, lehenga sets, dress materials అన్నీ ఉంటాయండి. నేను వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నానండి. మీరు షాప్కి వస్తే అన్ని రకాల pattu sarees చూడొచ్చు అనమాట.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీ అండి. కింద వచ్చేటప్పటికి 150 బోర్డర్ వస్తుంది. పైన వచ్చేటికి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా రన్నింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేటికి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇదిగో బ్లౌజ్.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి.
అవునండి.
ఎంత పడుతుందండి శారీ?
1800.
నిజాం బార్డర్, గోల్డ్ బార్డర్ వస్తుందండి.
అవునండి.
ఇది చాలా బాగుందండి. 1800 కంటే రీజనబుల్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి. నిజాం బార్డర్తో వస్తుంది అనమాట. మనకి కింద వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వస్తుందండి, పైన కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి కలర్స్. కలర్ గ్రేప్స్ కలర్ చూసామండి. Next green colour, light colour chart కూడా ఉందండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి పెడితే మీకు అవైలబిలిటీ చెక్ చేసి శారీ కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారు. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక్కడ విజిట్ చేస్తే ఏంటంటే ఇక్కడ ఉన్న కలెక్షన్ అనేది మీకు అర్థమవుతుందండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ అయితే రాజీ ఉండదండి, బెస్ట్ క్వాలిటీనే ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు ఉంటాయండి. ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇక్కడ ఏంటంటే cotton sarees కాబట్టి కంఫర్ట్గా ఉంటుందండి. వచ్చే సమ్మర్కి మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా మంచి మంచి మోడల్స్ కూడా వస్తాయండి. కాటన్లో ప్రింట్లు కూడా ఉంటాయి, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి cotton sarees అయితే. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అన్నమాట. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి గంజి పెట్టుకోవచ్చు అండి, లేదా మామూలుగా అయినా వాటర్లో కూడా యూజ్ చేసుకొని కంఫర్ట్గా మీరు కట్టుకోవచ్చు అండి. శారీ ఏమీ అవ్వదన్నమాట, చాలా బాగుంటుంది. మనకి Mangalagiri cotton sarees, Nizam border sarees అనేవి అందరికీ తెలుసండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మీరు వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి 150 బోర్డర్ మీద డిజిటల్ ప్రింట్ శారీ. అలో శారీ అంత ఈ ప్యాటర్న్లో ఉంటుంది. కింద వచ్చేటప్పటికి 150 బోర్డర్ వచ్చి సిల్వర్ కలర్తో ఉంటుంది. పైన వచ్చేటప్పటికి కూడా చిన్న బోర్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్. పళ్ళు వచ్చేటికి ఈ ప్యాటర్న్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఈ ప్యాటర్న్లో ఉంటుంది.
ఎంత పడుతుందండి కాస్ట్?
4300 పడుతుంది.
4300. శారీ చూడండి, ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చింది, పిట్స్ అదే బార్డ్స్తో వచ్చింది అనమాట. మనకి కలర్ కూడా చాలా బాగుంది. ఈ శారీ ఎప్పుడు వీడియోలో చూపించినా వెంటనే అయిపోతుందండి. శారీ వచ్చేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. శారీ అస్సలు ఉండదు, ఓన్లీ వన్ కలర్ మాత్రమే ప్రెజెంట్ అవైలబుల్ అండి. చాలా బాగుంటుంది. 4300 అండి. ఇది ఎందుకంటే మనకు మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇందులోనే కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్స్ ఉన్నాయి, బార్డ్స్ ప్రింట్స్ ఉన్నాయి. ఏ ప్రింట్ కావాలనుకుంటే ఆ ప్రింట్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ఫీల్ అయితే జార్జెట్ ఫీల్ వస్తుంది అనమాట sarees అన్నీ కూడా.
ఇది చూడండి, 3D ప్రింట్లో వస్తుంది, మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇది బాందిని ప్రింట్లో వస్తుంది. ప్రింట్లన్నీ కూడా యూనిక్గా ఉంటాయండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారు. చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి వాటన్నిటికి కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి mangalagiri sarees అనేవి. మీకు మంచి లుక్ ఇస్తాయి అన్నమాట. తక్కువ బడ్జెట్లో ఎక్కువగా బాగుండే sarees అన్నమాట mangalagiriవి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోవాలండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా mangalagiriలోని గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. మీకు ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాలి అంటే, మీకు ఏదైనా శారీ చేయాలి అన్నా కూడా వాళ్ళు ప్రీ ఆర్డర్ ఇస్తే చేసిస్తారండి. ప్రింట్లన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీకు అలాంటి వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.